మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో బగలాముఖి ట్రస్ట్ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మితమై ప్రతినిత్యం భక్తులకు దర్శనమిస్తున్న శ్రీ బగలాముఖి శక్తిపీఠంలో శ్రావణ మాసం సందర్భంగా బగలాముఖి అమ్మవారికి ప్రీతిపాత్రమైన మంగళవారం ఉదయం అమ్మవారికి మహాపూజలు నిర్వహించడం జరిగింది. అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో బగలాముఖి అమ్మవారిని పీతవర్ణ పుష్పాలు, పీతవర్ణ వస్త్రాలతో విశేషంగా అలంకరించి, అమ్మవారికి రుద్రాయమాల, బగల అష్టోత్తర నామార్చనలతో హరిద్రార్చన నిర్వహించడం, అమ్మవారికి అభిషేకం, మంగళహారతి, మంత్రపుష్పం కార్యక్రమాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించి నానావిధ ఫలాలతో నైవేద్యం సమర్పించడం జరిగింది. భక్తులకు కొడకంచి సుదర్శన్ గౌడ్ పులిహోర అందించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం బ్రహ్మానందప్రదాయ నమః. ఓం భైరవీ నమః. ఓం శాంతాయ నమః. ఓం అన్నపూర్ణాయ నమః. ఓం శివేశ్వరీ నమః. ఓం వారాహి నమః. ఓం చిన్నమస్తాయ నమః. ఓం కాలాయ నమః. ఓం కాళీ నమః. ఓం సరస్వతీ నమః. ఓం జగద్గురుయాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం కాళేశీ నమః. ఓం భగవాయ నమః. ఓం దక్షముఖీ నమః. ఓం శివాయ.